రైట్, సార్వత్రిక సమరం క్లైమాక్స్కు చేరుకుంది. మరి కాసేపట్లోనే చివరి దశ పోలింగ్ కూడా ముగియబోతోంది. అంతకు మించి ఒక అరగంట తర్వాత దాదాపు 6:30కి ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు కూడా విడుదల కాబోతూ ఉన్నాయి. సో దేశవ్యాప్తంగా సినారియో ఏ విధంగా ఉండబోతోంది, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ మీదే అందరి దృష్టి కూడా నెలకొని ఉంది. ఇటువంటి సందర్భంలో రైట్, దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి NTV Telangana input editor Donthu Ramesh news room నుంచి సిద్ధంగా ఉన్నారు. రమేష్, ప్రస్తుతం మనం చూస్తున్నాం అందరూ ఆసక్తిగా ఎగ్జిట్ పోల్స్ ఫలితాలకు సంబంధించి ఎదురు చూస్తున్న పరిస్థితి. సో ఏంటి, ఎన్ని గంటలకు ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు రాబోతున్నాయి? ఈసారి దేశవ్యాప్తంగా కూడా ఎటువంటి సినారియో ఉందనుకోవచ్చు?
అసలు ఫలితాలు 4వ తేదీన వెలువడుతున్నప్పటికీ ఎగ్జిట్ పోల్ ఫలితాల మీద ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు, ఊపిరి బిగబట్టుకొని చూస్తున్నారు. ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఎవరిని పైకెక్కిస్తాయి, ఎవరిని అధికారంలోకి తీసుకొస్తాయని చెప్తాయి. ఈ పల్స్ తెలుసుకోవడానికి చాలా రాజకీయ పార్టీలతో పాటు ప్రజలు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్నారు. మరో గంట 5 నిమిషాల్లో మనకు ఎగ్జిట్ పోల్ ఫలితాలు టీవీ స్క్రీన్ల ముందు ప్రత్యక్షం కాబోతున్నాయి. దీన్ని చూడడానికి అనేక మంది కూడా వెయిట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికలకు సంబంధించి మనొకసారి విశ్లేషిస్తే భారతదేశ ప్రజాస్వామిక చరిత్రలో కనివిని ఎరగని రీతిలో ఈ ఎన్నికలుగా అభివర్ణించవచ్చు. ఎందుకంటే కాంగ్రెసేతర పార్టీలు మూడోసారి అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తుంది బీజేపీ రూపంలో. బీజేపీ రెండుసార్లు వరుసగా అధికారం చేపట్టింది. హ్యాట్రిక్ కొట్టడానికి బీజేపీ ప్రయత్నం చేస్తుంది. బీజేపీ కన్నా ఎక్కువగా మోడీ కేంద్రంగా, మోడీ కేంద్ర బిందువుగా ఈ ఎన్నికలు జరిగాయని చెప్పవచ్చును. రెండుసార్లు బీజేపీ ఎజెండాతో, బీజేపీ సిద్ధాంతాలతో, ఆర్ఎస్ఎస్ భావజాలంతో దేశంలో ఎన్నికలు జరిగినప్పటికీ ఈ ఎన్నికలను మాత్రం ప్రత్యేకంగా చూడాలి. మోడీ కేంద్ర బిందువుగా మోడీ కావాలా, ఎవరు కావాలి, అవతల పక్షం ఎవరున్నారు, మోడీకి పోటీ గల నాయకుడు ఎవరున్నారు అంటూ కూడా ఒక సవాల్ విసిరి మోడీ ఈ భారతదేశంలో జరిగిన ఈ ఎన్నికలను 18వ సార్వత్రిక ఎన్నికలను ఎదుర్కొన్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. మోడీ చేసిన అనేక కార్యక్రమాలు విదేశాంగ విధానానికి సంబంధించి, దేశ అభివృద్ధికి సంబంధించి, దేశ జీడిపిని పెంచడానికి కోసం ఎటువంటి ప్రయత్నాలు చేశారు, ఇవన్నిటి కూడా ప్రజలకు ముందుంచి, ఇవన్నీ ప్రధానంగా అయోధ్య సంబంధించిన అయోధ్యలో రామమందిర నిర్మాణానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రధానంగా బీజేపీ చేసిన కృషికి సంబంధించి మోడీ చెప్పే ప్రయత్నం చేశారు ప్రజలకు. అదేవిధంగా హిందుత్వ నిదానంతో ముందుకు పోయాడు. ముస్లిం రిజర్వేషన్లను ఖచ్చితంగా ఎత్తివేస్తామని కూడా బాహాటంగానే ప్రకటించింది బీజేపీ. తన హిందుత్వ సిద్ధాంతాన్ని బీజేపీ తన ఎజెండాలో పెట్టుకొని ఈ ఎన్నికల్లో ఇంకా విస్తృతంగా ప్రచారం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక మోడీని ఎదుర్కోవడానికి ఇండియా కూటమి రూపంలో అనేక పార్టీలు కూడా ఒక కూటమిగా చేరి కాంగ్రెస్ పక్షాన చేరా ఇండియా కూటమితో ఎదుర్కొనే ప్రయత్నం చేశారు. ఇండియా కూటమిలో ప్రధాన భాగస్వామ్య పక్షమైన కాంగ్రెస్ పార్టీ సూపర్ 6తో ముందుకొచ్చింది. అనేక సంక్షేమ పథకాలు ఇస్తాం, సంక్షేమ పథకాలే కాకుండా లౌకిక సెక్యులర్ అనే భావనని దేశ ప్రజల్లో, దేశంలో విభజన, రెండు వర్గాలుగా విభజన కాకుండా దేశాన్ని సమైక్యంగా ఉంచడానికి కాంగ్రెస్ పార్టీ గతంలో ఎటువంటి ప్రయత్నం చేసింది, ఆ ప్రయత్నమే తాము చేస్తామని చెప్పింది. ఇప్పటికీ 7 ఫేజ్లలో ఎన్నికలు జరగా ఎన్నికలకు సంబంధించి ఇదే ప్రచారాస్త్రాలుగా మోడీ కావాలా లేదా ఇండియా కూటమిలో ఎవరు కావాలి, కనీసం ఇండియా కూటమికి ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరో చెప్పలేని సిచ్యువేషన్లో ఉందని బీజేపీ తన ఎన్నికల ప్రచారాస్త్రంలో కూడా ఉపయోగించింది. ఇదే ప్రచారంతో ముందుకెళ్ళింది. 400 సీట్లకు పైగా గెలుస్తామని బీజేపీ ధీమా వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా బీజేపీని మూడోసారి అధికారంలోకి రాకుండా అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేస్తాం, తాము విజయం సాధిస్తామని ఇండియా కూటమి కూడా అదే ధీమా వ్యక్తం చేస్తుంది. ఇక కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో కేవలం 52 సీట్లు మాత్రమే, 2019లో జరిగిన ఎన్నికల్లో 52 ఎంపీ సీట్లు మాత్రమే గెలుచుకోగలిగింది. మొత్తంగా చూస్తే ఆ పార్టీ గెలుచుకున్న సీట్లు 59, అంటే యూపీఏ పార్టీలు అన్నీ కలిసి పోటీ చేస్తే గెలిచిన సీట్లు కేవలం 59, అందులో కాంగ్రెస్ పార్టీ 52 గెలిచింది. సో ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీని నమ్ముకొని దేశ ప్రజలు ఓటు వేశారా, లేదా మోడీ మానియా మరొకసారి పనిచేసిందా, మోడీ మూడోసారి అధికారంలోకి రాబోతుందా లేదా అనేది ఎగ్జిట్ పోల్ ఫలితాలు కొద్దిసేపట్లో మనకు సాక్షాత్కరించబోతున్నాయి. ముందుగా ఒకసారి మనం దేశంలో జరిగిన ఎన్నికల పేస్లు ఈ 7 పేసెస్లో చూస్తే మొదటి పేస్లో 102 నియోజకవర్గాల్లో 21 రాష్ట్రాల్లో జరిగాయి, 66.14% పోలైంది. రెండవ దశలో 88 నియోజకవర్గాల్లో 13 స్టేట్లలో జరిగింది, 66.71% పోలింగ్ నమోదైంది. మూడో దశలో 94 నియోజకవర్గాల్లో ఎన్నికలు జరిగితే అవి 11 రాష్ట్రాల్లో జరిగాయి, 65.68% పోలింగ్ నమోదైంది. అదేవిధంగా నాలుగో దశలో ఇందులో తెలంగాణ, ఏపీ కూడా నాలుగో దశ ఎన్నికలు జరిగాయి. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు, అదేవిధంగా ఏపీలో అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికలు కూడా నాలుగో దశలో జరిగాయి. మొత్తం 96 నియోజకవర్గాలు 10 రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగితే 69.16% పోలింగ్ నమోదైంది. అదేవిధంగా ఐదవ దశలో 49 నియోజకవర్గాలు 8 రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగాయి, 62.2% మన పోలింగ్ నమోదైంది. ఇక ఆరో దశలో 58 నియోజకవర్గాలు 8 రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగాయి, 63.37% పోలింగ్ జరిగింది. ఇక ఏడవ దశ ఈరోజు ఎన్నికలు కొద్దిసేపట్లో ముగిసింది, పోలింగ్కి సంబంధించిన కొద్దిసేపట్లో ముగిసే అవకాశం ఉంది. 57 నియోజకవర్గాలు 8 రాష్ట్రాల్లో పోలింగ్ జరిగింది. మనకి ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం 52% పైగా పోలింగ్ నమోదైందని సమాచారం. సో ఇవన్నీ చూస్తే పోలింగ్ శాతం 50కి పైగా అన్ని రాష్ట్రాల్లో అన్ని ఎక్కడెక్కడైతే 7 దశల్లో జరిగిన పోలింగ్లో 50 నుంచి 55% పైగానే 60 దాదాపు అంత సగటున మనం అంచనా వేస్తే 60% పైగానే పోలింగ్ నమోదైంది. ఉత్సాహంగా ఓటర్లు ఓటింగ్లో పాల్గొన్నట్లు మనం చూస్తున్నాం. మోడీ అయితే అక్షంతలను ఎన్నికలకు ముందే అయోధ్యకు సంబంధించిన అక్షంతలు గ్రామ గ్రామానికి పంపించారు. హిందూ భావజాలాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసింది బీజేపీ. దాన్ని వ్యతిరేకిస్తూ ముస్లింల పక్షాన్ని నిలబడడం, కాంగ్రెస్ ఒకవేళ బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తుంది, రాజ్యాంగాన్ని రద్దు చేస్తుంది, బీసీ ఎస్సీ ఎస్సీ రిజర్వేషన్లు కూడా పూర్తిగా రద్దు అవుతాయనే ప్రచారాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసింది. అది కూడా హైదరాబాద్ కేంద్రంగా ఇక్కడ ముఖ్యమంత్రి cm revanth Reddy చేసిన ఈ కమెంట్ను దేశవ్యాప్తంగా కాంగ్రెస్తో పాటు కాంగ్రెస్ భాగస్వామ్య పక్షాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశాయి. సో ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి పక్షాన్ని నిలబడింది. మనం చూస్తే చిన్న చిన్న పార్టీలు, లోకల్ ప్రాంతీయ పార్టీలతో కలుపుకొని ఇండియా కూటమి ఏర్పడింది. పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్తో కాంగ్రెస్ పార్టీ జత కట్టింది. అక్కడ తృణమూల్ కాంగ్రెస్ ఆధిపత్యం వహించే అవకాశం ఉందని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అదేవిధంగా తమిళనాడులో డిఎంకేతో కలిసి పోటీ చేసింది. అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో ఎస్పీతో కలిసి పోటీ చేసింది అఖిలేష్ యాదవ్, సమాజ్వాదీ పార్టీతో పోటీ చేసింది. అదేవిధంగా లాలూ ప్రసాద్ యాదవ్కి సంబంధించిన బీహార్లో కలిసి పోటీ చేసింది. ఈ విధంగా చిన్న చిన్న ప్రాంతీయ పార్టీలు ఎక్కడైతే ఆ రాష్ట్రాలలో బలంగా ఉన్న పార్టీలు ఉన్నాయో, మహారాష్ట్రలో ఉద్ధవ్ ఠాక్రే శివసేన వర్గాలతో కలిసి పోటీ చేసింది. ఎన్సీపీ ఇంతకుముందే మిత్రపక్షంగా ఉంది కాంగ్రెస్ పార్టీకి. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో తన ఆధిపత్యాన్ని నిరూపించుకుంటూ ఏదైతే ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నాయో, ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్న ప్రాంతాల్లో తమ హవాను నిరూపించుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఒకవైపు ప్రయత్నం చేస్తే, ఇంకొక వైపు బీజేపీ కూడా సత్తాను నిరూపించుకొని ఖచ్చితంగా 400 సీట్లు సాధించడానికి కావాల్సిన ఏర్పాట్లను చేసుకుంది. సో కొద్దిసేపట్లో అయితే ఎగ్జిట్ ఫలితాలు మనకు ముందుకు రాబోతున్నాయి. ఆ ఎగ్జిట్ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయని చూడాలి. ఒక్కోసారి మనం 2019 ఎగ్జిట్ పోల్ ఫలితాలను కనుక విశ్లేషిస్తే దాదాపు అన్ని ఎగ్జిట్ పోల్ ఫలితాలు కూడా దాదాపు సేమ్ టు సేమ్ వచ్చాయి. ఒకసారి ఎన్డీఏకు 2019లో ఇండియా టుడే 339 నుంచి 365 స్థానాలు వస్తాయని ఎగ్జిట్ పోల్లో పేర్కొంది. కానీ 352 స్థానాలు బీజేపీకి వచ్చాయి. న్యూస్ 24 చాణక్య 350 బీజేపీకి వస్తాయని రిపోర్ట్ చేసింది ఎగ్జిట్ పోల్ ఫలితాల్లో. టైమ్స్ now 306 బీజేపీకి వస్తాయని చెప్పింది. ఏబీపీ న్యూస్ 267 వస్తాయని చెప్పింది. ఇండియా టుడే 300 స్థానాలు వస్తాయని చెప్పింది. ఎన్డీటీవీ 302 వస్తాయని చెప్పింది. అదేవిధంగా ఎన్డీటీవీతో పాటు సిఎస్డిఎస్ 277 స్థానాలు వస్తాయని చెప్పింది. రిపబ్లిక్ సి ఓటర్ 287 స్థానాలు వస్తాయని చెప్పింది. మొత్తం ఎన్డీఏ కూటమికి ఎవరైతే అంచనాలు వేశారో ఆ అంచనాలకు అనుగుణంగానే అటు ఇటుగా 5-10 స్థానాలు మినాయిస్తే 352 స్థానాలు ఎన్డీఏ కూటమికి వచ్చినాయి 2019 ఎన్నికల్లో. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా 100 స్థానాలు 120 స్థానాలు లోపు వస్తాయని అంచనా వేసినప్పటికీ కాంగ్రెస్ కూటమికి, యూపీఏ కూటమికి 91 స్థానాలు మాత్రమే గత ఎన్నికల్లో వచ్చాయి. అంటే ఎగ్జిట్ పోల్ ఫలితాలు దాదాపుగా నిజమయ్యాయి. ఇప్పుడు కూడా ఎగ్జిట్ పోల్ ఫలితాలు నిజమవుతాయా? అనేక సంస్థలు, జాతీయ సంస్థలతో పాటు జాతీయ ఛానల్స్ కూడా చాలామంది పోటీపడి ఎగ్జిట్ పోల్ ఫలితాలను అంచనా వేయడానికి ముందుకు వచ్చాయి. కొద్దిసేపట్లో రిలయబుల్గా క్రెడిబిలిటీ ఉన్న సంస్థలు కూడా ముందుకు వచ్చాయి. కొన్ని క్రెడిబిలిటీ ఉన్న సంస్థలు గతంలో ఖచ్చితంగా ఖరారైన సంస్థలకు సంబంధించి అవన్నీ కూడా నిజమవుతాయని భావించాలి. ఎంతో ఉత్కంఠగా ఊపిరి బిగబట్టుకొని చూస్తున్న ఎగ్జిట్ పోల్ ఫలితాలు కొద్దిసేపట్లో మీ NTV స్క్రీన్ ముందు వస్తాయి. చూస్తున్నాను.
Right, thank you Ramesh.